ఈ రోజు ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి. వృషభ రాశి వారి జీవితంలో ఊహించని మార్పు, వీరు కన్న కలలు అన్నీ నిజం కాబోతూ ఉన్నాయి. ఈరోజు ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి నుండి కూడా వృషభ రాశి వారి జీవితంలో ఏం జరగబోతోంది, వీరికి ఎటువంటి ఊహించని మార్పులు జరగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదములు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదములు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదములలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం అనేదే ఉండదు. వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. దాని కొరకు వీరు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. సాధారణంగా వృషభ రాశి వారి సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టము. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పెరిగి నష్టం కూడా చేకూరుతుంది. కనుక వీరు మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. ఈ రాశికి చెందినటువంటి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణ్యాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి కూడా ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడని కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. అందరి మాటలు చాలా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అసలు అదుపులోనే ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్టలు కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆరాధిస్తారు.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఒక్క వ్యవహారంలో ఈ సమయంలో మీ డబ్బు మీ చేతికి అందుతుంది. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఈ రోజు నుండి కూడా మీరు మీ యొక్క జీవితంలో మీరు కోరుకున్న కలలు అన్నీ కూడా నిజమవుతాయి. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. తోటి వారితో చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇష్టదేవతా ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదం. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయండి. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. నూతన వస్తు వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. తోటి వారితో కలిసి చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మీకు అవసరమవుతాయి. ఉద్యోగంలో ఉన్నతాధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. నష్టాలు రాకుండా బుద్ధి బలంతో ముందుకు సాగాలి. కాలం మిశ్రమంగా ఉంటుంది. అనవసర ఆటంకాలు అయితే ఎదురవ్వచ్చు. ఆందోళన చెందకుండా ఉత్సాహంగా ముందుకు సాగినట్లయితే గమ్యం దగ్గరవుతుంది. మనశ్శాంతిని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండాలి. బంధువులతో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఒత్తిడిలో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దండి. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగితే అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ వారాంతంలో ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు చాలా మేలు. వ్యాపారంలో ఉన్న వారికి ఈ నెల చాలా సాధారణ వ్యాపారం ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం కూడా జరగవచ్చు. అయితే ఆర్థికంగా మాత్రం ఈ నెల చాలా అనుకూలమైనటువంటి నెలగా ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధితో పాటు ఆదాయం కూడా పెరగడం చేత గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయండి. భాగస్వామ్య ఒప్పందాలకు ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు. విద్యార్థులకు మంచి సమయం అయితే కలుగుతుంది. వారికి చదువుపైన ఆసక్తి కూడా పెరుగుతుంది. వారు తమ యొక్క సబ్జెక్టుల్లో ఆశించిన ఫలితాలను కూడా పొందుతారు. కుజుని గోచారం కారణంగా అప్పుడప్పుడు వారు అశాంతిగా ఉండడం మరియు ఆందోళన చెందడం కూడా జరిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగిన వారుగా ఉంటారు. ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ యొక్క భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరి కోపం కూడా తగ్గిపోతుంది. వీరు పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రము నిలవదు, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలను తమ యొక్క భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులకు కానీ అప్పగించడం ఎంతైనా సరే మేలు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను 10 మందికి చెప్పాలని చూస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా పిల్ల పాపలతో పాటు కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం చేత వీరికి వారిపైన ప్రత్యేకమైన అనుబంధం కూడా ఉంటుంది. ప్రేమంటే వీరికి ప్రాణం. వృషభ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి వీరు అహర్నిశలు కూడా కృషి చేస్తుంటారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా వీరు విజయవంతంగా ముందుకు వెళతారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదిన అభివృద్ధి సాధిస్తారు. దీనితో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశి వారు గ్లాసు పేపరు పరిశ్రమ జోలికి వెళ్ళకపోవడమే మేలు. వృషభ రాశికి చెందినవారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. మిథున, కన్యా, మకర, కుంభరాశులకు సంబంధించిన వారు వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం మెండుగా ఉంటుంది. అందుచేత ఈ రాశుల వారితో సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే అవసరమే. ఇక వృశ్చిక రాశి వారితోనైతే పూర్తిగా విరోధ స్వభావం అనేది నెలకొని ఉంటుంది. వృషభ రాశికి చెందిన వారు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి యొక్క దాంపత్య జీవితం సాఫీగా ఉంటుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం కలిగిన భాగస్వామ్యులను సంపాదించుకోగలుగుతారు. వృషభ రాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారి ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని ప్రోత్సహించండి. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.